కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామంలో జయహో బీసీ మండల స్థాయి బీసీ సమావేశం బుధవారం ఘనంగా నిర్వహించారు.
పెద్దాపురం మండల party president Kottem Venkata Srinivasarao, cluster incharge Elisetti Chinnanarayana ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అమలు చేస్తామని, పెన్షన్ను నాలుగు వేలకు పెంచుతామని అన్నారు. జగన్ పాలనలో మూడు వందల మందికి పైగా బీసీలను జగన్ పాలనలో మూడు వందల మందికి పైగా బీసీలు క్రూరంగా హత్యకు గురయ్యారని, బీసీలపై దాడులు, దౌర్జన్యాల నుండి రక్షణ కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామని అన్నారు. వైసీపీ ప్రభుత్వం డెబ్బై ఐదు వేల కోట్ల సబ్ ప్లాన్ నిధులు దారి మళ్లించిందని, అధికారంలోకి వచ్చాక బీసీ సబ్ ప్లాన్ నిధులు బీసీల కోసమే వినియోగించేలా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇద్దరి పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులన్న నిబంధనను తొలగిస్తామని, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి, ఉపాధికి ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తామన్నారు. బీసీ భవనాలు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణాలను ఏడాదిలో పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో చీకట్ల వెంకటేష్, పెంకే వెంకటేష్, గుత్తుల సూర్యవతి, బొందల రామలక్ష్మి, కొండపల్లి నాగభూషణం, ఆదిన వెంకటరమణ, ఇతర బీసీ నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలా ఇచ్చాడో అందరికీ జనరల్ బడ్జెట్ ఎలా ఇచ్చాడో అదే ఇచ్చాడు తప్పించి బీసీలు కానీ ఎస్సీలు కానీ సెపరేట్గా ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. కార్పొరేషన్ ఏర్పాటు చేశారంటే కార్పొరేషన్ ఏర్పాటు చేసిన వాళ్ళందరూ కుర్చీలు కూడా ఇవ్వలేదు. ఎస్సీని మోసం చేసాడు, బీసీని మోసం చేసాడు, కాపులు కూడా మోసం చేశాడు. నేను కాపులు కూడా ఆ రోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు దాని ద్వారా లోన్ ఇచ్చాడు, మీకు తెలుసు. కళ్యాణ మండపం కూడా స్టార్ట్ చేశారు ఇక్కడ బీసీ కాపు కళ్యాణ మండపం అది కూడా అయిపోయింది. ఇవాళ అన్ని పనులు కూడా ఆఫ్ చేసిన సంగతి మీకు అందరికీ తెలుసు. ఇవాళ మీకు మీకు ఇక్కడ నేను వచ్చినంటే ఒక సమస్య ఎక్కువ, ఇక్కడ పెన్షన్ తక్కువ ఉన్నాయంటే ఇమీడియట్ గా రెండు వందల పెన్షన్ శాంక్షన్ చేయించాను. రోడ్డు బాగోలేదంటే రోడ్డు అన్ని ఏం వచ్చాను. ఇవాళన్నీ కూడా మనం ఇవాళ బ్రహ్మాండంగా జరిగిందంటే ఇవాళ జరిగింది, ఇంకా బ్యాలెన్స్ ఉంది. నేనేం చెప్తున్నా ఐదు సంవత్సరాలు బాగా చేశాను. ఈ ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి రూపాయి ఇవ్వలేదు. రాబోయే ఐదు సంవత్సరాలు నా చేత పని చేయించుకోవాలంటే నాకు యాభై ఓటు వేసి మీరు పని చేయించుకోండి, నేను అన్ని పనులు కూడా పూర్తి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను. బీసీలకి మన బీసీలకి మన బీసీలకి యాభై వేలు యాభై యాభై సంవత్సరాలకి ఇస్తానని చెప్పాడు కాదు, అంటే నా యాభై వేలు యాభై సంవత్సరాల నుంచి కూడా నాలుగు వేలు ఇస్తానని చెప్పాడు. అంటే ఇలా ఎన్ని అడ్వాన్స్ గా ఉన్నట్టు చాలా చూడండి. మళ్ళీ దొంగ కబుర్లు చెప్తాడు, ఐదు సంవత్సరాలు అయిపోయి ఈ వాలంటీర్ ద్వారా కానీ ఇంకొకరి ద్వారా కానీ కానీ ఎలా క్యాష్ వైజ్ వారు కానీ పంపించి కబుర్లు చెప్పి మోసాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరు కూడా మోసపోవద్దు. పనిచేసి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు మనకి ఇంపార్టెంట్ అని తెలుసు. మన ప్రాంతం అంతా కూడా చాలా మంది అభిమానులు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు కూడా మన ప్రాంతాలు అభివృద్ధి చెందాలని చెప్పి మనకి పిఠాపురం వచ్చాడు. పిఠాపురంలో కూడా ఈ చేస్తాను అది చేస్తానని చెప్పి ఇప్పటికే ప్లాన్ ఆఫ్ యాక్షన్ లో ఆయన వెళ్ళాడు. అదే ప్లాన్ లో నేను కూడా పెద్దాపురం నియోజకవర్గానికి వెళ్తానని చెప్పి మీకు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకోవడం జరిగింది. పొత్తు ఎందుకు పెట్టుకున్నారంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఈ- ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళా జగన్ జ- జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి, చంద్రబాబు నాయుడు రావాలన్న ఆలోచనతోటి ఇక్కడ అలాగే కేంద్రంలోనేమో బీజేపీ రావాలి.